చుట్టూ కోటి శివలింగాలు, మధ్యలో 101 అడుగుల ఎత్తైన శివలింగం, 50 అడుగుల పొడవు, 30 అడుగుల ఎత్తుగల నంది విగ్రహం. మొత్తం కోటిన్నొక్క శివలింగాలు పానవట్టం రూపంలో దర్శనమిస్తాయి. 108 నల్లరాతి శ్రీచక్రాల మందిరం ఎక్కడో తెలుసా? రండి చూద్దాం. ఈ ఆలయ విశేషాలను తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఊరు మన చరిత్ర. గుంటూరు నుంచి నరసరావుపేట వెళ్ళే దారిలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్ పక్కనే మనకి ఇలా ఒక ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్ నుంచి 1 కిలోమీటర్ దూరం లోపలికి వచ్చిన తర్వాత ఈ అద్భుతమైన ఆలయం అయితే మనకు కనిపిస్తుంది. కోటిలింగాల శ్రీ మహాకాళి సహిత శ్రీ మహాకాళేశ్వర స్వామి దేవాలయం. అమ్మ చారిటబుల్ ట్రస్ట్ మరియు గుంటూరు బాబాగారి సేవకులు కొంతమంది కలిసి గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం vemavaram గ్రామంలో ఈ అద్భుతమైన ఆలయాన్ని అయితే నిర్మిస్తున్నారు. అయోధ్య శ్రీ రామాలయ ప్రతిష్టా ముహూర్తానికే ఈ ఆలయాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇంకా పనులైతే జరుగుతున్నాయి, పూర్తి కాలేదు. గోపురం పనులైతే జరుగుతున్నాయి. ఈ ఆలయంలో దాదాపు 50 అడుగుల పొడవు, 30 అడుగుల ఎత్తైనటువంటి నందీశ్వరిని కూడా మనం చూడొచ్చు. ఎంతో అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ 101 అడుగుల భారీ శివలింగం, దాని చుట్టూ బొటనవేలు సైజులో కోటి శివలింగాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ ఎత్తైన శివలింగం చుట్టూ ఒక వరుస క్రమంలో మనకు కోటి శివలింగాలు దర్శనమిస్తాయి. అదేవిధంగా 108 నల్లరాతి శ్రీచక్రాలతో ఈ ఆలయం యొక్క మండపాన్ని నిర్మించారు.
ఇక ఈ ఆలయంలో విశేషమైనటువంటి
300 సంవత్సరాల పురాతన ప్రధాన మహాకాళేశ్వర శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఈ ఆలయ మండపం అయితే చూడడానికి చాలా అద్భుతంగా నిర్మించారు. మొత్తం కూడా నల్లరాతితో నిర్మించడం జరిగింది. ఇంకా నిర్మాణ పనులైతే జరుగుతూనే ఉన్నాయి. ఆలయ ప్రధాన గోపురం నిర్మాణం శరవేగంగా నిర్మిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ శ్రీ మహాకాళి ఆలయాన్ని, మహాగణపతి ఆలయాన్ని కూడా నిర్మిస్తున్నారు. ఆలయం పూర్తి కావడానికి ఇంకా మరికొంత సమయం పడుతుంది. కానీ ఇప్పటికీ నిత్య పూజా కార్యక్రమాలు, కైంకర్యాలు మాత్రం జరుగుతూనే ఉన్నాయి.
ఇక ఈ
కోటిన్నొక్క శివలింగాలను కూడా మొత్తం శివుని పానపట్టం రూపంలో అద్భుతంగా ఇక్కడ నిర్మాణం చేశారు. ఈ ఆలయం నిర్మిస్తున్న vemavaram గ్రామాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. మీరు ఎప్పుడైనా గుంటూరు నుంచి నరసరావుపేట సైడ్ వెళ్ళినట్లయితే ఈ ఆలయాన్ని ఖచ్చితంగా సందర్శించండి. చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసి తెలియచేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.